హాయ్, నమస్తే, నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మీరు చూస్తున్న మిర్చి టిక్కీలు అయితే లక్ష రూ లక్ష మిర్చి బస్తాలు అయితే రావటం జరిగిందండి. ఈరోజు ఆ లక్ష మిర్చి బస్తాలకు సంబంధించి కొన్ని మిర్చి రకాలు, ఆ రకాలు ధరలు, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో మీరు చూడొచ్చు. కొన్ని మిర్చి రకాలు అయితే చూద్దాం. ముందుగా మీరు చూస్తుంది తేజ అండి. సూపర్ క్వాలిటీలు మార్కెట్లో పెద్దగా కనపడకపోయినా ఒక మాదిరిగా రకాలు వస్తున్నాయి. మీరు తేజ రకం, మీరు చూసే రకం క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది తేజ. మీరు చూస్తున్న రకం ఈరోజు రైతుల అవగాహన కోసం వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ లైట్ రంగు అండి, మీడియం బెస్ట్ క్వాలిటీ మిర్చి, మీడియం బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. కొద్దిగా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉన్నారు, మళ్ళీ మెతక రకాలైతే సేల్స్ పెద్దగా ఉండట్లా. మీడియం బెస్ట్ రకం పన్నెండు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది.
పది పదిహేను బస్తాలు బాగుండేది. అన్ని తినలేక.
ఆర్మూర్ అండి మీరు చూసే రకం క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. Armoor best quality Armoor. మీరు చూస్తుంది టూ జీరో ఫోర్ త్రీ అండి, సూపర్ డీలక్స్ క్వాలిటీ. ఈ సూపర్ అనేది ఎక్కడి నుంచి అన్నా ఒకటి రెండు చోట్ల నుంచే ఒకటి రెండు చోట్ల మార్కెట్లో కనపడుతుంది. పదిహేను వేలు దాకా మార్కెట్లో అమ్మకం జరిగిందండి. పద్నాలుగు నుంచి పద్నాలుగు కొన్ని లాట్లు జరిగితే ఒకటి రెండు చోట్ల మాత్రం పదిహేను వేల రూపాయలు జరిగింది మార్కెట్లో ఈరోజు. సూపర్ క్వాలిటీ అండి, బాగుంది, మంచి నాణ్యమైన రకం. త్రీ థర్టీ ఫోర్ రంగు తాలండి, ఆరు వేల ఐదు వందలు వేశారు ఇవాళ మార్కెట్లో. డ్రై అయింది కొంచెం బాగుంటే కనుక టాప్ రేట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అండి ఈరోజు మార్కెట్లో. కలకలుపుల తాలు, రంగు తాలు, త్రీ థర్టీ ఫోర్ తాలు అరవై ఐదు వందల మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఫైవ్ డబల్ సెవెన్ అని మీరు చూసేది దేశవాళీ five double seven medium best, అంటే మీడియం బెస్ట్ లైట్ రంగు, క్వాలిటీ పరంగా కొంచెం కలపర ఉంటుంది.
ఎల్లుండి నూట పది వేసా బుజ్జి, పొద్దున వందే రాయిపిచ్చాం, మళ్ళీ నూట పది రాయి.
మీడియం బెస్ట్ క్వాలిటీ పదకొండు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. Five double seven medium best quality మిర్చి. దీని ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో పదకొండు వేల రూపాయల దాకా అమ్మకం జరిగింది. ఈరోజు కొన్ని మిర్చి రకాలు ధరలు ఏ విధంగా, లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత చూద్దాం. మనం తేజ కనుక చూసుకున్నట్టయితే లోయెస్ట్ పన్నెండు వేల కాడి నుంచి మొదలవుతున్నాయి. లో మీడియాలు కాకుండా ఒక మాదిరిగా ఉన్న రకాలండి, మీడియం రకాలు, సైజు తక్కువైన రంగు ఉన్న రకాలు జరిగినాయి. పద్దెనిమిది వేల ఐదు వందల దాకా జరిగినాయి. ఇంకా three thirty four super ten ఎనిమిది వేలు కాడి నుంచి పదిహేను వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి సూపర్ టెన్ అయితే. ఇంకా రోమి టూ సిక్స్ అయితే పన్నెండు వేలు కాడి నుంచి ఒక మాదిరిగా మీడియం రకాలు పదిహేను వేల ఐదు వందలు, టాప్ రేటు పదహారు వేల రూపాయలు అనుకోవాలండి క్వాలిటీ ప్రకారంగా. రోమి టూ సిక్స్ విషయానికి వస్తే కొంచెం సేల్స్ బాగానే ఉంది క్వాలిటీ ఉంటే. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రెండు రకాలు కూడా ఏడు వేలు డెబ్బై ఐదు వందల కాడి నుంచి కొన్ని రకాలు ఉంటాయి. తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు ఒక మాదిరిగా రకాలు సేల్స్ పరంగా హైయెస్ట్ రేట్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, లోయెస్ట్ ఎనిమిది వేలు తొమ్మిది వేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా త్రీ ఫోర్ వన్ పదకొండు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయండి. పదివేలు పదకొండు వేలు కాడి నుంచి హైయెస్ట్ రేట్ చూసుకున్నట్టయితే పదిహేను వేల రూపాయల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ ఇందాక మీరు చూశారు వీడియోలో, క్వాలిటీ పరంగా పదకొండు వేలు కానించి పది పదకొండు వేలు కానించి పదిహేను వేల రూపాయల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి టూ జీరో ఫోర్ త్రీలు. ఇంకా three double five Byadgi three double five Byadgi విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే హై క్వాలిటీలు ఉండు అడుగుతున్నారు. ఒక మాదిరిగా ఉన్న రకాలు పదివేలు కానించి హైయెస్ట్ రేట్ అయితే పదిహేను వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే ఏడు వేల నుంచి తొమ్మిది వేల రకా కొన్ని రకాలు ఉంటాయి. తొమ్మిది వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందలు. అంటే మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి, లో మీడియాలు కాకుండా. ఆర్మూర్ విషయానికి వస్తే తొమ్మిది ఎనిమిది తొమ్మిది వేలు కొన్ని రకాలు ఉంటే పదివేలు ఒక మాదిరిగా సైజు తక్కువ రంగు ఉంటే పదివేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు. స్టాకిస్టులు కానీ కొద్దిగా సేల్స్ పరంగా బాగుంటుందండి ఆర్మూరు. ఇంకా డీడీ కర్నూలు లోయెస్ట్ ప్రైసు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు కొన్ని రకాలు ఉన్నాయండి. అవి కాకుండా ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే పదివేలు నుంచి హైయెస్ట్ రేటు పద్నాలుగు వేలు అండి. లోయెస్ట్ అయితే తొమ్మిది వేలు పదివేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే లో మీడియాలు కాకుండా మీడియం రకాలైతే పదివేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. టాప్ రేటు పద్నాలుగు వేలు అనుకోవాలా. సీడ్ తాళండి ముప్పై ఐదు వందల కాడి నుంచి ఉండయి. మెతక రకాలు కాకుండా డ్రై రకాలు రంగు తక్కువైన నలభై ఐదు వందల కాడి నుంచి అరవై ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి సీడ్ తాలు. తేజ తాలు అయితే అటు ఏడు వేలు కాడి నుంచి కొంచెం రంగు తక్కువ తాలు ఏడు వేల కాడి నుంచి మొదలైతే హైయెస్ట్ రేట్ అయితే తొమ్మిది వేల ఐదు వందల దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు.